రాజమండ్రి శ్యామలా నగర్ శ్రీ లక్ష్మీ గణపతి స్వామి శ్రీ ఉమా మహేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో వేంచేసి శ్రీ సమర్థ సద్గురు సాయినాథ స్వామి మందిర ఇరవై మూడవ వార్షికోత్సవ సందర్భంగా గురువారం ఐదు వందల మంది మహిళలతో సాయి సత్య వ్రతములు అంగరంగ వైభవంగా నిర్వహించారు. సూరవరపు రామారావు, రాజ్యలక్ష్మి వారి కుమారుడు సూరవరపు సుబ్బారావు, శ్రీనివాస్ దంపతుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం శాస్త్రోక్తంగా జరిగింది. భక్తులకు పూజ సామాగ్రి నిర్వాహకులు అందించారు. శ్రీ షిరిడి సాయి సేవా ఆశ్రమం తరపున డాక్టర్ సివి నరసింహారావు, వాసిరెడ్డి వీర వెంకట సత్యనారాయణ, ఉప్పులూరి రామారావు, అకర నరసింహారావు, శ్రీనివాసరావు తదితర పెద్దలు విజ్ఞానంతో సాయి వ్రతములు అత్యంత భక్తి శ్రద్ధలతో చదివి వివరించారు. మహిళలు అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరించి విశేషంగా పూజలు నిర్వహించి సాయిబాబా ఆశీర్వాదం అందుకున్నారు. భక్తులకు షిరిడి సాయిబాబా ప్రేమను కానుకగా అందించారు.
ఇప్పుడు వెంటనే మనం మూడో గదిని.
మూడవ అధ్యాయం. అది పద్దెనిమిది వందల ఎనభై ఆరవ సంవత్సరం. రెండు జెండాలను పాతు అని చెప్పి తన తలను మహల్సా. గ్రామస్తులలో కొందరు మూడు రోజులు చూసిన తరువాతే శవ సంస్కారం చేయవచ్చునన్న భావనతో ఈ చనిపోయిన మనిషి తిరిగి బతకడం అసంభవమని అతని నమ్మకం. మూర్ఖత్వంతో తిరిగి బ్రతికి వస్తారని మహ పరీక్ష చేయిస్తే విషయం అందరికీ కూడా చేసిన తరువాత నిజానికి మూడు రోజుల క్రితమే చుట్టుపక్కల ప్లేగు వ్యాధి బాగా వ్యాపించి ఉండడం.
రోజున శ్యామలానగర్లో వేంచేసినటువంటి శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మందిరం వద్ద ఆలయం ఇరవై మూడవ వార్షికోత్సవం సందర్భంగా పెద్దలు సూరవరపు రామారావు గారు, అలాగే వారి కుమారులు సూరవరపు సుబ్బారావు గారు, శ్రీనివాస్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఉదయం నుండి విశేషంగా పూజలు జరుగుతున్నాయి.
కమిటీ తరఫున ఇక్కడ వేదిక మీద కూడా బాబావారికి హారతిస్తున్నారు.
సుమారు ఐదు వందల యాభై మంది మహిళల చేత ఉచితంగా సాయి సత్యవ్రతాలు కూడా జరిపించబడుతున్నాయి.
అందరూ కూడా బాబావారి దండం పెట్టుకుని హారతి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మహిళలంతా కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు. ఉదయం నుండి గురుదేవులు వాసిరెడ్డి సత్యనారాయణ గారు, సిఎల్వి నరసింహరావు గారు తదితరుల ఆధ్వర్యంలో ఈ పూజా కార్యక్రమం జరుగుతుంది. కావున యావన్ మంది ప్రజానీకం ఈ రోజున వచ్చి ఈ షిరిడి సాయినాథుని దర్శించుకుని వారి కృపకు పాత్రులవుతారని కోరి ప్రార్థిస్తున్నాం. సుమారు సుమారు ఇది ఇరవై మూడో వార్షికోత్సవం అండి.
ప్రారంభించుకోబోతున్నాం. భక్తులందరూ కూడా రెండు అక్షంతల పుష్పాలు తీసుకుని చేతిలో పట్టుకున్నట్లయితే మనం రెండో అధ్యాయం మనం ప్రారంభించుకుందాం.
ప్రతి సంవత్సరం ఇదే విధంగా జరుగుతున్నాం. ఉండే కొద్దీ భక్తుల సంఖ్య అధికంగా పెరుగుతుంది. వారందరికీ కూడా ఉచితంగా పూజా సామాగ్రి ఇచ్చి వారి చేత సాయి సత్యవ్రతాలు జరిపించడం జరుగుతుంది.
జై సాయిరామ్.
తన జన్మ వృత్తాంతం కానీ తల్లిదండ్రుల వివరాలు కానీ శ్రీ షిరిడి సాయిబాబా వారు ఎవరికీ తెలియజేయలేదు.
సమర్థ సాయి గురు సాయినాథ్ మందిర్ శ్యామలానగర్ ఇరవై మూడవ వార్షికోత్సవం సందర్భంగా ఉదయం నుంచి సత్యసాయి వ్రతాలు సుమారు ఐదు వందల యాభై మంది మహిళలచే సత్యసాయి వ్రతాలు దిగ్విజయంగా జరుగుతున్నాయండి.
ముస్లిం మసీదుకు ద్వారకామాయి అని పేరు పెట్టారు. స్వయంగా వారి వేషం ముస్లిం ఫకీర్లను పోలి ఉండేది. మసీదులో హిందువులకు పవిత్రమైన అగ్నిహోత్రాన్ని నిరంతరం వెలిగిస్తూ ఉండేవారు.
ఇది మా నాన్నగారు సురవరపు రామారావు గారు ఇరవై మూడు సంవత్సరాల క్రితం నిర్మించడం జరిగింది.
మసీదు ముందు భాగంలో ఎడమవైపున తులసి కోటను కట్టించారు.
బాబా గారు నాన్నగారి చేత ఆ అవకాశం ఇచ్చారండి.
ఈ విధంగా హిందూ ముస్లింల ఆచారాలు రెండింటినీ కలగాపులగంగా ఏర్పాటు చేసి ఇరు మతస్థుల వారిని తన వైపు లాక్కొని యథార్థ జ్ఞానాన్ని ఇరు మతాల వారికి బోధిస్తూ మత సామరస్యానికి, సహజీవనానికి కృషి చేస్తూ ఉండేవారు.
బాబా గారు మా కుటుంబం అంతా ఇప్పుడు మా కమిటీ వారు, మా బ్రదర్ సుబ్బారావు, అందరూ, బొరుసు శ్రీనివాస్ గారు, అంజ అంజిబాబు గారు, ఇలా అందరూ కమిటీ వారు అందరూ ఈవేళ ఈ కార్యక్రమాన్ని దిగ్విజ దిగ్విజయంగా జరి జరిపించారు.
క్రమంగా సాయిబాబా పేరు షిరిడి పరిసరాలను దాటి బొంబాయి లాంటి దూర ప్రాంతాల వరకు వ్యాపించడం ప్రారంభమైంది.
అలాగే వాసిరెడ్డి సత్యనారాయణ గారు ఆధ్వర్యంలో ఈ సత్యసాయి వ్రతాలు జరుగుతున్నాయండి. అలాగే ఈరోజు అందరూ వచ్చి బాబా గారి దర్శనం చేసుకొని ఆయన ప్రస ఆయన చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
డాక్టర్లకు అసాధ్యమైన జబ్బులు సాయి విభూతితో నయమవుతూ ఉండేవి. వారి పాదతీర్థం Amrutha తుల్యమై సంజీవనిలా పనిచే.
Thank you అండి.